ప్రకాశం జిల్లా జరుగుమల్లిలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో పాల్గొన్నారు మంత్రి డాక్టర్ డోలా బాల వీరాంజనేయస్వామి, ఒంగోలు ఎంపీ మాగుంట శ్రీనివాసరెడ్డి, రాష్ట్ర maritime board chairman Damacharla Satya. CM Chandrababu వేసే ప్రతి అడుగు, చేసే ప్రతి ఆలోచన ప్రజల కోసమేనని, దెబ్బతిన్న రాష్ట్రాన్ని ఏడాదిలోగానే గాడిన పెట్టామని, అభివృద్ధి, సంక్షేమం రెండు కళ్ళుగా చంద్రబాబు పాలన సాగిస్తున్నామని ఈ సందర్భంగా తెలిపారు.
సభాధ్యక్షులు రవి గారికి, పార్లమెంట్ సభ్యులు మాగుంట శ్రీనివాసరెడ్డి గారికి, మారిటైమ్ బోర్డు చైర్మన్ దామచర్ల సత్య గారికి, చేసినటువంటి వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి పెద్దలందరికీ, ఎంపీపీ గారికి, మీడియాకి అందరికీ నమస్కారాలు. సుపరిపాలనలో తొలి అడుగు. ఎన్డీఏ ప్రభుత్వం తెలుగుదేశం సారథ్యంలోని తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీల ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత చేసిన సంక్షేమాన్ని, అభివృద్ధిని తెలియజేయాలనే లక్ష్యంతో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దీని ద్వారా ప్రతి ఇంటికి వెళ్ళి చేసినటువంటి పనులు చెప్తూ ఆ కుటుంబానికి ప్రభుత్వం తరఫున లబ్ధిని తెలియజేస్తూ వారికి కావాల్సిన అవసరాలు కూడా నమోదు చేసుకొని అవన్నీ పరిష్కరించే దిశగా ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ఒకసారి చూసుకుంటే పెద్దలు ఇద్దరైతే పెద్దలు చెప్పినట్టుగా, సత్యవారు మాగుంట గారు చెప్పినట్టుగా అభివృద్ధి అనేది తెలుగుదేశం ప్రభుత్వంలో మనం చూసుకోవడం జరిగింది. సంక్షేమంగా మిగిలిన తిరుగుతూ ఉంటే నిన్న మేము కొండేపల్లి గోనారాయపల్లి వెళ్ళని వాళ్ళు అక్కడ రెండు ఎస్సీ కాలనీ పోరాటం కూడా జరిగింది. అక్కడ చూస్తే ఒక ఇంట్లో పెన్షన్ డబ్బులు, ఓల్డ్ ఏజ్ పెన్షన్ అయితే 55,000, అదేవిధంగా దివ్యాంగుల పెన్షన్లు అయితే దాదాపు 78,000, వైద్యానికి సంబంధించింది అయితే మనకి 1,30,000 రూపాయలు, ఇలాగా పూర్తిగా మంచాల ఉన్నటువంటి వాళ్ళకైతే 1,80,000 సంవత్సరకాలంలో ఇవ్వడం జరిగింది. అదేవిధంగా గ్యాస్ వచ్చేసి 4 నెలలకు ఒక లెక్కన ఇప్పటికే 2 సార్లు ఇవ్వడం జరిగింది. కొన్ని కుటుంబాల్లో 15 ప్రాబ్లం ఉంటుంది కాబట్టి 2 సార్లు రాలేదన్నారు. అది నేను ఇప్పుడే రెవెన్యూ అధికారి దృష్టి, తహసీల్దార్ గారి దృష్టి తీసుకు కూడా వాళ్ళు సరి చేయమని చెప్పేసి నేను తెలియజేస్తాను. అంతేకాకుండా తల్లికి వందనం, పోయినసారి మేము ఏదో ఇస్తామంటే కంటే 13,000తో సరిపెట్టేస్తే ఈరోజు ఒక ఇంట్లో ముగ్గురు పిల్లలకు 39,000 వచ్చాయని, 26,000 వచ్చాయని. అదేవిధంగా నేనైతే 5 పిల్లలకు వచ్చేటువంటి వాళ్ళని కూడా చూసాను. ఊర్లో తిరిగితే మిగతా వాళ్ళు కూడా వచ్చేటువంటి పరిస్థితులు. యూనిఫామ్ చాలా సర్వేపల్లి రాధాకృష్ణ విద్యార్థి మిత్ర కిట్ ద్వారా ఒక మంచి యూనిఫామ్ బ్యాగ్స్ కూడా ఇవ్వడం దాకా స్కూల్లో పిల్లలు కూడా మేము చూడడం జరిగింది. అంటే అభివృద్ధి విషయంలో ఎక్కడా కూడా రాజీ పడకుండా వెళ్తున్నాం. మధ్యాహ్న భోజన పథకానికి కూడా నాణ్యమైన బియ్యం, హాస్టల్స్ లో కూడా నాణ్యమైన బియ్యంతో భోజనం అనేది విద్యార్థులకు అందిస్తుంది మా ప్రభుత్వం విషయాన్ని మీకు తెలియజేస్తాను. ఈరోజు చూసుకుంటే ఈ ప్రభుత్వంలో ఎప్పుడూ కూడా అభివృద్ధి సంక్షేమం వెళ్తున్నాం. ఒక ప్రభుత్వం పూర్తిగా కొనసాగాల్సిన అవసరం ఉంది. 14, 19 సంవత్సరాలు చేసిన పనులు మళ్ళీ ఆగిపోతే ఇప్పుడు తిరిగి ప్రారంభిస్తున్నాము. ఉదాహరణ తీసుకుంటే జరుగుమల్లి నుంచి నందాలకు ఆ రోజు మనం మెటల్ రోడ్డు తీసుకొచ్చి చట్టా ప్రపోజల్ చేసిన క్యాన్సిల్ అది వేసిన పాపం వల్ల.